V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నేను క్లబ్లో ఆల్రెడీ వైస్ ప్రెసిడెంట్ చేశాను, ఫిల్మ్నగర్ క్లబ్లో చేసి మళ్ళీ అందరూ వైస్ ప్రెసిడెంట్గా నుంచోమన్నారు, నేను నుంచున్నా. మా తమ్ముడు బండ్ల గణేష్ వచ్చి, అన్న నువ్వు లాస్ట్ టైం చేసావు కదా, ఇప్పుడు నాకు ఛాన్స్ ఇయ్యి అన్నాడు. అది కాదురా, లాస్ట్ టైం హైయెస్ట్ మెజార్టీ నిలబెట్టాను, నన్ను గెలిపించారా, మళ్ళీ ఉండమంటున్నారు, వైస్ ప్రెసిడెంట్ కదా అన్నాను. లేదు లేదు నేను ఉంటాను అన్నాడు. ఒక పని చేద్దాం, పక్కన స్కూల్ ఉందిరా,
హ్మ్.
నేను 5 లక్షలు ఇస్తాను, నువ్వు విత్డ్రా అయిపో అన్న. నేను 5 లక్షలు కన్నా ఎక్కువ ఇస్తాను, నువ్వు విత్డ్రా అయిపోతావు అన్నాడు. సరే నువ్వు ఎలా చెప్తే అలా అన్న. ఆ స్కూల్ దగ్గరికి నేను, శ్రీరాము, గణేష్ ఎవరెవరు మొత్తానికి ఆ స్కూల్ దగ్గరికి వెళ్తే, సార్ మాకు చాలా ఫండ్స్ ఉన్నాయి సార్ అన్నాడు.
హ్మ్.
పక్కన ఆనుకుని ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బాత్రూమ్ ఏమన్నా లేకపోతే ఏదైనా కట్టించి, నేనేంటంటే బండ్ల గణేష్ వాళ్ళ ఫాదర్ పేరు పెడదాం, పాపం మా డబ్బులాగా, మా ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ అది, నుంచోవద్దు అంటానికి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నాక టక్కని ఇల్లు గుచ్చేశారు. ఏ మీ డ్రైవర్ అప్పుడు పోయి, ఏ మంచి పని, ఒక 2.5 lakhs తనకి ఇచ్చేసి ఇంకో 2.5 lakhs పాప పేరు మీద వేసేద్దాం. ఫస్ట్ 2.5 lakhs ఇచ్చాం, ఇంకో 2 ఎవరికైనా ఇద్దామని.
హ్మ్.
లేదు లేదు 5 లక్షలు తనకి ఆయన గణేష్ అని అడిగి, అతను చనిపోవడానికి 6 నెలల ముందు 7 నెలల ముందు.
ఓకే.
ఇది చెప్పడానికి కారణం ఏంటంటే, బండ్ల గణేష్ అన్న వ్యక్తి కూడా హెల్ప్ చేశాడు.
హ్మ్.
నేను దాని నుంచి ఎలక్షన్ నుంచి బయటకు వచ్చాను.
ఓకే.
అది
ఒక మంచి నిర్ణయం, ఒక మంచి కాజ్ కోసం.
ఒక కాజ్ కోసం చేస్తున్నాను.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన ఈ సందర్భం ఉంది చూడండి. ఎంత అందంగా ఉంది. మీరు తగ్గారు. అవసరం ఉన్న మనిషిని గెలిపించారు. పోటీగా వచ్చిన మనిషి చేత మంచి చేపిచ్చారు. ఎంత అందంగా ఉంది.
అది పైగా మా ఇద్దరి రిలేషన్ వేరు. ఇప్పుడు గణేష్తో నేను ఏ విషయంలోనూ పోటీ పడలేను, మాటలతో అతనితో పడలేను, నేను జీరో మాటలు కదా.
హ్మ్.
ఏ విధంగా నన్ను ఓడిస్తాడు మాటలతో కానీ ఎలా అయినా కానివ్వండి.
సార్.
దాన్ని ముందే ఓడిపోయి 5 లక్షలతో పంచి పంచి ఓడిపోయి బయటకు వచ్చేయడం బెటర్ నాకు అనిపించింది అప్పుడు.
అంటే అంటే నా ప్రశ్న ఏందంటే సార్, ఒక సిట్యుయేషన్‌ని ఇంత అందంగా హ్యాండిల్ చేసిన శివాజీ రాజా తనకంత ఆప్తుడైన నాగబాబు గారికి ఎందుకు వ్యతిరేకంగా పోవాల్సొచ్చింది?
తప్పు చెప్పానుగా, నన్ను అజాత శత్రువు అని చాలామంది అంటారయ్యా. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అన్నది లేకపోతే, నేను దాంట్లో ఏలు పెట్టకపోతే నేను నిజంగా అజాత శత్రువుని, నేను ఇంకా చాలా బిజీగా ఉండేవాడిని కదా. దాంట్లో ఏలు పెట్టాక ఏమవుతుందంటే, మనల్ని కొడితే మళ్ళీ కొట్టకుండా ఉండలేకపోతున్నాం అక్కడ. మీకు అర్థమవుతుంది. మనల్ని ఒక మాట అంటే ఇంకో మాట అనకుండా ఉండలేకపోతుంది, నమ్మేస్తుంది. ఈ రోజులు ఎలా అయిపోయిందంటే రేపు మర్చిపోతాడు, అది వేరే విషయం.
హ్మ్.
మనల్ని ఒక మాట అంటే రెండు దాంట్లో సగం అన్న అనాలి. నేను అన్న అసలు ప్రాణపోయినా నాకు అజాత శత్రువుగా బతకటమే ఇష్టం అసలు.
సార్.
మూవీ ఆర్టిస్ట్ అసలు లేకపోతే నన్ను ఒక్కడొక మాట అనడు. ఎందుకంటే నేను షూటింగ్ లేట్ వెళ్ళను, ఎవరిని ఇబ్బంది పెట్టను, నా పని ఏదో నేను చూసుకుంటాను, నేను వచ్చేస్తాను, నా ఫ్రెండ్ సర్కిల్తో ఉంటాను, ఇదే నాకు.
హ్మ్. చెప్పారు. నిన్న నైట్ చంద్రమహేష్ గారికి కాల్ చేశాను. ప్రేయసి రావే డైరెక్టర్. ఇట్లా శివాజీ రాజా గారితో కూర్చుంటున్నాను. ఏమన్నా తెలిస్తే చెప్పండి సార్ అంటే, బంగారం అండి.
ఎంత తపిస్తాడంటే పక్కన ఎవరికన్నా మంచి సీన్ పడితే అద్భుతంగా నటిస్తుంటే ఆయన ఉండి నాదేందో చెప్పండి, నేనేం చేయాలో చెప్పండి, ఇంకా బాగా చేయాలి ఆ తపన కానీ, డైరెక్టర్ ఏమైనా చెప్తే చేసుకోవడం కానీ, పని చేసుకోవడం, వెళ్ళిపోవడం. ఆ శ్రీకాంత్ గారు, శ్రీహరి గారు వీళ్ళతో మాత్రం ఒక ఫ్రెండ్షిప్ అద్భుతమైన మనిషి అని చెప్పి చెప్పారు నిన్న నైట్.
నాకు ఆ తపన రాజు వెడ్స్ రాంబాయ్ చిన్న డైరెక్టర్ మా బోసు కదా, నేను అతను కూడా ఇంకేమైనా చేయనా, నువ్వు 100% ఓకేనా అతను కూడా అడుగుతా.
హ్మ్. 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 అవును. నిన్న నాకు అర్థమైంది నిన్న.
ఎందుకంటే వాళ్ళు ఒక క్యారెక్టరు ఒక 7-8 నెలలు కష్టపడి రాసి క్యారెక్టర్ ఎలా ఉండాలో ఒక ఇమాజినేషన్ ఉంటారు, దాంట్లో ఉంటారు. మనం వెళ్ళి దాన్ని చెడగొట్టకూడదు.
హ్మ్.
అతని స్థాయి వరకు చేసుకుంటానికి వెళ్ళటానికే ప్రయత్నించాలి. పైగా ఇప్పుడు ఫిల్మ్ కాదు, ఒకప్పుడు ఫిల్మ్ ఉన్నప్పుడు నేను రిహార్సల్ చేస్తే నన్ను తిట్టేవారు.
హ్మ్.
మా బ్రహ్మానందం వైవీజీ అయితే అబ్బా ఈ పిల్లోడితో వచ్చింది అబ్బా నుంచోపెట్టి చంపేస్తాడు 10 రిహార్సల్స్ అంటే నాకు ఏంటంటే ఫిల్మ్ వేస్ట్ చేయడం భయం, టైము ఫిల్ము రెండు వేస్ట్ చేయను.
హ్మ్. షాట్‌కెళ్ళాక ఫిల్మ్ వేస్ట్ అవుద్ది. హ్మ్.
ఇప్పుడు లేదు, కానీ పెర్ఫెక్ట్గా షాట్ వచ్చే వరకు, అది అన్ని షాట్లు కాదు, కొన్ని మనకంటూ ప్రతి సినిమాలో మనకంటూ 2-3 సీన్స్ ఉంటాయి బా కదా.
సార్. హ్మ్.
ఆ 2-3 సీన్లు బాగా చేయటం, ప్రతి సీన్ బాగా చేస్తే 2-3 సీన్లు కనిపించవు.
హ్మ్.
ప్రతి సినిమా ప్రతి సీన్లోనే అలా ఉండాలి.
<chuckles>
మనకి ఎక్కడ ఇంపార్టెన్స్ వస్తుందో అక్కడ మనం ఏంటో నిరూపించుకోవాలి.
సార్.
అది
సో, అదే అంటే సినిమాల పరంగా అంత ఎఫర్ట్స్ పెడతారు. రిలేషన్‌లు కాపాడుకోవడానికి అంత కష్టపడతారు. ఎందుకు ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వల్ల కొన్ని బంధాలని నా
నాగబాబుదా లేదు, నేను వెళ్తాను నాగబాబు దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొచ్చేస్తాను. మొన్న కూడా చెప్పాను ఆల్రెడీ ఆల్రెడీ మధ్య వ్యక్తిని పంపించాను, నవ్వాడంట.
చెప్పారు గాని చేయలేదు కదా! ఆ! ఆ!
వెళ్ళి ఒకసారి నాకు నాగబాబు ఒక్కడే కదా, మా పద్మ గారు కానీ అందరూ ఇప్పుడు అది 40 38 ఏళ్ళు, నేను 40 ఏళ్ళు అయింది ఇండస్ట్రీకి వచ్చి, 38 ఏళ్ళు పరిచయాలు మాయి.
సార్. సార్.
ఒక మూవీ ఆర్టిస్టేషన్ ద్వారా మా రిలేషను ఇది జాగ్రత్తగా ఉండాలి ఇది కదా, స్లిప్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
అలా స్లిప్ అవడం వల్ల దూరం అయిపోయింది ఇద్దరం.
సార్.
నేను వెళ్తా వదిలేండి కదా, నేను నా బాబు దగ్గరికి వెళ్ళి మీకు ఫోటో పెడతాను మీకు.
హ్మ్. నేను వెయిట్ చేస్తున్నా.
<laughs> మా మా బంగారం అది.
<laughs> ఎందుకంటే మీ మీ స్నేహాలన్నీ చాలా అద్భుతమైన స్నేహాలు సార్.
అవును, ఏ దరిద్రం అదే.
ఈ ఈ 2 ఏళ్ళు, 3 ఏళ్ళో కాదివి. ఒక 30 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి, 25 ఏళ్ళ నుంచి నిలబడ్డ స్నేహాలు ఇయన్నీ. నాకు మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు సినిమాల పరంగా 'శివాజీ రాజా', యాక్టింగ్ పరంగా 'శివాజీ రాజా' ఒక రాములాగా కనిపిస్తాడు. ఎప్పుడైతే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని వచ్చేస్తదో ఒక అపరిచితుడు వచ్చేస్తాడు. ఎందుకంటే మీరు దాన్ని బలంగా నమ్మేశారు. ఇక్కడ ఉంటే మనుషులకు సేవ చేయాలి అని చెప్పేసి. అక్కడ ఇంక దాన్ని మీరు ఏమి పట్టించుకోరనమాట. అక్కడ మీరు ఒప్పుకుంటారా?
అదే ప్రాబ్లం అయింది. నన్ను కూడా నేను ఒప్పుకుంటా 100%. మీరేం అబ్జర్వ్ చేయకుండా ఆ డీప్గా వెళ్ళిపోవటం వల్ల ఏంటంటే నాకు ఎంత దరిద్రం అంటేనండి, నాతో పాటు నా ఫ్రెండ్స్ని కూడా ఇబ్బంది పెట్టా.
హ్మ్. హ్మ్.
నాతో పాటు నేను కాదంబరి కిరణ్ కుమార్ని ఇబ్బంది పెట్టా, శ్రీకాంత్ని ఇబ్బంది పెట్టా, ఏడి శ్రీరాముని, నా పక్కన వాళ్ళందరూ నా కమిటీ మెంబర్స్ ఉంది.
శ్రీకాంత్ గారిని ఇబ్బంది పెట్టారు. అవును.
ఏమంటే ఒక భార్యకి మేగుచ్చుకుంది, చిన్న ఆర్టిస్టు, అంటే రోజుకి ఒక 1000, 1500, 2000 తీసుకున్న ఆర్టిస్టు.
హ్మ్. సార్.
నాకు ఫోన్ వచ్చింది, ఏమంటే ఇలాగ మా వాడికి ఇలా గుచ్చుకుంది అని.
హ్మ్.
అపోలో కార్డు తీసి పక్కన పెట్టడంలో వచ్చేస్తాను. కారులో మా డ్రైవర్ని వీళ్ళని నిద్రలేపి శ్రీరాముని వీళ్ళని యూసఫ్ కూడా వెళ్ళి ఇలా సందులు సందులు నెత్తుకుంటూ వెళ్ళా.
హ్మ్.
అది తాగేసి అలా కూర్చున్నాడు, నా కోసం వెయిట్ చేస్తాను. ఫోన్ చేసి వాళ్ళ ఆవిడకి కారులో మేక దిగుతాడు, తీయాలి కదా సార్ ఆడు.
మీరు పరిగెత్తుకుంటూ ఎళ్లారు.
నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి కారులో ఎక్కించుకుని అడు నేను వచ్చి కూడా తాగుతుండే, ఏమంటే తీస్తాడా శివాజీ గారు, తీస్తాడా తీస్తాడమ్మా, నువ్వేంటే రావాలిగా హాస్పిటల్కి అన్నాను.
ఓయ్! <laughs>
మీరు వచ్చారు కదండి అన్నాడు సార్ వాడు.
హ్మ్.
అన్నాక నన్ను శ్రీరామాలు తిట్టారు, వెళ్తుంటే బుద్ధి ఉందా నీకు, తిట్టవేంట్రా అని పట్టుకు తిట్టాలి కదా నువ్వు
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ ఆవిడ సేవ్ చేసేద్దాం అంటున్నారు కానీ ఆయన తిట్టాలన్నా నాకు సెకండ్
హ్మ్.
కోపం వస్తుంది, ఆయన తిట్టాను సెకండ్. అలాగే ఎవడికి ముళ్ళు గుచ్చుకుని వెళ్ళేవాడిని. మరి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన నాకు నన్ను ప్రెసిడెంట్ ఇక్కడ యునానిమస్గా చేయటం అనేది కూడా ఎన్ని చేయటం వల్లే, లేకపోతే చేయరుగా, అంతేగా.
సార్.
ప్రెసిడెంట్ 2 సార్లు సెక్రటరీ, ట్రెజర్లు, వైస్ ప్రెసిడెంట్ అన్నీ చేశానంటే వితౌట్ బ్యాక్గ్రౌండ్ వచ్చి ఏమీ చేయకపోతే ఎందుకు చేస్తారు వాళ్ళు?
సార్. ఆ అప్రోచ్.
ప్రతి వాడికి చెప్పానుగా, ప్రతి వాడికి నా దగ్గర రావాలంటే చాలా ఈజీ వాళ్ళకి.
హ్మ్. సార్.
అవును.
ఒకసారి మీరు అంటే ఇది ఏ నీడ్ కోసం ఎళ్లారో నాకు తెలీదు. ప్రభాస్ గారిని ఈవెంట్‌కి రమ్మని పిలవడానికెళ్తే, ఎందుకు డార్లింగ్ అయ్యేది 2,00,00,000 కదా! నేను ఇచ్చేస్తా అన్నారంట.
అన్నారా చూసా, ఇలాంటి వ్యక్తులు బోలెడంత మంది ఉన్నారు.
ఏ ఏ సందర్భం సార్ అది?
ఇదే ఓల్డేజ్ హోమ్కి.
గోల్డెన్ ఆ!
ఆ ఓల్డేజ్ హోము ఇన్ని మంచి పనులు చేస్తున్నావు కదా శివాజీ, ఓల్డేజ్ హోమ్ ఎందుకని గోల్డ్ ఏజ్ హోమ్ అని పెట్టి మా ఎస్వి కృష్ణారెడ్డి గారు నా చాలా ఇష్టం, మా ఇద్దరు రిలేషను.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కూడా తీసుకొచ్చా ఆయన దీంట్లోకి తీసుకొచ్చి ఆయన వైస్ ప్రెసిడెంట్ చేసి నేను ఆయన కూడా ఇబ్బంది పెట్టాను దీంట్లో.
హ్మ్. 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 అంటే ఏ సందర్భంలో అడిగారు మీరు ఈవెంట్‌కి రమ్మని?
అదే చిరంజీవి గారిని వెళ్ళి వచ్చేసాక, చిరంజీవి గారిది డాలస్లో ప్రోగ్రామ్ చేసాం, ఒక 30 మంది ఆర్టిస్టులు తీసుకెళ్ళి నేను ప్రెసిడెంట్గా ఉండగా చేసి వచ్చాక ఇంకో ప్రోగ్రామ్ వాళ్ళు వెంటనే ఇంకో ప్రోగ్రామ్ దేనికి వేరే వాళ్ళు లండన్లోనే ఎక్కడో ఒప్పుకున్నారు.
ఆ! ఓకే. హ్మ్. సార్.
ఎవరు ఒప్పుకుంటే ప్రభాస్ గారు వస్తే మేము తెస్తామండి ఒక ప్రోగ్రామ్ కోటి ఇలా.
హ్మ్.
నాకు మహేష్ బాబు గారు అసలు ఒప్పుకోడు కదా, ఆయనతో కూడా ఒప్పించాను.
హ్మ్. హ్మ్.
వెంటనే ఈయన ఎందుకు ఆ డబ్బులు ఇచ్చేస్తాను డార్లింగ్,
2,00,00,000.
ఇంతసేపు డిస్కషన్ కూడా లేదు, ఎలాగైనా ఒకటే ముక్క, ఇదిగో ఈ ప్రోగ్రామ్ చేశాను చిరంజీవి గారిని పట్టుకుని, మీరు వస్తే ఎంత వస్తుంది ఎంత వస్తుంది, ఎందుకు నేను ఇస్తాను కదా, మంచి పనే కదా మీరు చేసేది అని అన్నీ పోగొట్టేసుకున్నాం తెలుసా.
హ్మ్. హ్మ్.
ఈగోలకు పోయి అసోసియేషన్లోను ఈ పట్టి ఓల్డ్ ఏజ్ హోమ్ వచ్చేసేది.
సార్.
ఏం ఆఫీస్ కూడా అలాగే ఉంది, ఏ మార్పు లేదు, అన్నీ అయ్యాయి, అవుతాయి, పాజిటివ్గా ఉందా ఎందుకు కదా.
హ్మ్. సార్. ఇప్పుడున్న అసోసియేషన్ గురించి మీరు అడగొద్దన్నారు. నేనేం అడగట్లేదు.
అడగొద్దు.
ఒకటే ఒక క్వెషన్. మాకి సొంత ఆ!
ఎందుకు అడగొద్దన్నా చెప్పనా? మోహన్ బాబు గారి వాళ్ళు అడగొద్దన్న. ఆయన నన్ను విపరీతంగా నమ్మి నన్ను సెక్రటరీని చేశాడు.
హ్మ్.
నేను ఎంత కష్టపడ్డానో మోహన్ బాబు గారు చూశారు.
హ్మ్.
మోహన్ బాబు గారు ఎలా ఫండ్ తీసుకొచ్చాడో కొట్టారు, నేను చూశాను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ తాలూకు మనుషులు ఉన్నారు కాబట్టి నేను అడగొద్దాను. నేను ఆయన దగ్గర గౌరవం పోగొట్టుకోకూడదు.
నేను ఆయన దగ్గర ఆ గౌరవం పోగొట్టుకోకూడదు అడిగి.
ఓకే.
కదా! వాళ్ళకి చేయాలనే ఉంది. పక్కన తొప్పడాగాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళు సినిమాల్లో కనిపించరు, ఎక్కడో కనిపించరు. వాళ్ళు మాటలు నమ్మొద్దని మాత్రం నేను చెప్తాను మా ఫ్యామిలీకి. అవును, బాగుపడుతుంది అప్పుడు అసోసియేషన్ బాగుపడుతుంది. అంతకన్నా ఒక్క ముక్క కూడా నేను చెప్పను.